యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ప్రియ దేవుని పిల్లారా, బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. దేవుని యొక్క మరి సన్నిధిలో ప్రతినిత్యము ప్రార్థన, వాక్యం అనేది దేవునితో మనం సహవాసం చేయటం అది గొప్ప అనుభవం కదండి. మరి ఉదయమే ప్రార్థించి అలాగే దేవుని యొక్క వాక్యాన్ని చదవటం మరి అంటే ఉదయమే దేవుణ్ణి వెదకటం అర్థం. ఎప్పుడైతే మనం ఉదయం లేవగానే దేవుణ్ణి వెదకటం ఆరంభిస్తామో ఆ దినము దేవాతి దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తారు. అంత మాత్రమే కాదు, హృదయంలో ఉన్న బాధ వేదన అంతా తొలగిపోయి మన హృదయాలు తెప్పరిల్లబడతాయి. ప్రియ దేవుని పిల్లలారా, అందుకే ఉదయం లేవగానే క్రమం తప్పకుండా ప్రార్థిస్తున్నారు కదూ, వాక్యాన్ని చదువుతున్నారు కదూ. ప్రతి ఉదయం చక్కటి వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా అండి. మరి దేవుడు ఈ దినము కూడా చక్కటి వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. కీర్తనల గ్రంథము ముప్పైవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నా దేవా, నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత చక్కటి మాట అండి. దావీదు తన యొక్క అనుభవాన్ని తెలియజేస్తున్నారు. దావీదు భయంకరమైన రోగంతో బాధపడుతున్నప్పుడు, భయంకరమైన వ్యాధి తన జీవితంలోనికి వచ్చినప్పుడు, మరి దావీదు దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధికి వెళ్ళి దేవునికి మొర్రపెట్టినప్పుడు, దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు దావీదును స్వస్థపరిచినట్లు దావీదు తెలియచేస్తున్నారండి. ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు మనల్ని స్వస్థపరిచే దేవుడై ఉన్నాడు. ఆయన ఒక్కరే మనకి స్వస్థత అనుగ్రహించే దేవుడై ఉన్నారు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో సంచరించినప్పుడు ఎంతోమంది రోగులను యేసయ్య దగ్గర తీసుకొచ్చారు కదా. కుంటివారు, మూగవారు, చెవిటివారు, అలాగే కుష్ఠరోగులు, నానా విధ రోగాల చేత పీడింపబడుతున్న ప్రతి ఒక్కరిని యేసయ్య దగ్గర తీసుకొచ్చినప్పుడు యేసయ్య ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి పంపించారు. ప్రియ పిల్లలారా, అవునండి, మన దేవుడు మనల్ని స్వస్థపరిచే దేవుడు. ఆయన ఆయనలోనే స్వస్థత ఉంది. ఆయన పొందిన దెబ్బల వలన మనము స్వస్థత పొందుతున్నామని మరి పేతురు భక్తుడు అంటున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, అవునండి, నిన్ను నన్ను మనల్ని స్వస్థపరచడం కోసం యేసయ్య దెబ్బలు అనుభవించారు, గాయములు పొందారు. ఆయన పొందిన దెబ్బలను వలనే, ఆయన పొందిన దెబ్బల వలన మనము స్వస్థపరచబడుతున్నాం. చూడండి, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలారా, మీరు ఏ విధమైన రోగాల చేత పీడింపబడుతున్నారో, మరి భయంకరమైన రోగాలతో అలమటిస్తున్నారా? దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారా? అలాగే వైద్య శాస్త్రానికి అందని రోగాలు మిమ్మల్ని ఆవరించి ఉన్నాయా? మీకున్న శరీరంలో ఉన్న రోగాన్ని బట్టి, ఆ వ్యాధులను బట్టి మరి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారా? ఎన్నో మెడిసిన్స్ వాడారు, మరి ఎంతోమంది వైద్యుల చుట్టూ తిరిగారు, ఎక్కడ స్వస్థత మీకు రాలేదా? ఒకవేళ డాక్టర్లే చేయి విడిచిపెట్టారా? ఇక మీ వ్యాధి తొలగిపోదండి, ఇక నీ రోగం పోదు, ఇక నీ జీవితం ఇంతే అయిపోయింది నీ జీవితం అని అన్నారా? అవన్నీ తలుచుకొని డాక్టర్ చెప్పిన మాటలు విని బాధపడుతున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, భయంకరమైన క్యాన్సర్లతో బాధపడుతున్నారా? ఒకవేళ భయంకరమైన వైరస్ నిన్ను ఆవరించి ఉందా? మరి ఎటువంటి రోగాలతో మీరు బాధపడినా పడినా, ఒకవేళ తల మొదలుకొని అరికాలు వరకు ఎటువంటి రోగాల్లో మీరు అనుభవిస్తున్నారో నానా, భయంకరమైన రోగాలు, శారీరకపరమైన రోగాలు, మానసికమైన రోగం, అలాగే ఆత్మీయ రోగం, భయంకరమైన రోగాలతో మీరు పీడింపబడుతూ ఉన్న సమయంలో ప్రియ దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలం నువ్వు కూడా దేవుని సన్నిధికి వచ్చి దేవుని దగ్గర నువ్వు మొర్ర పెట్టుకుంటే నీ దేవుడు నిన్ను స్వస్థపరిచే దేవుడు అయినాడండి. ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థించినప్పుడు, ఆయన దగ్గరకు వచ్చి మనం మొర్ర పెట్టుకున్నప్పుడు, డాడీ నన్ను స్వస్థపరచయ్యా, నా దేహంలో ఉన్న ప్రతి ఒక్క వ్యాధి నుంచి, రోగం నుంచి నాకు విడుదలవు ప్రభా, స్వస్థత ఇవ్వు ప్రభా అని దేవుని దగ్గర మనం మొర్ర పెట్టుకుంటే దేవుడు మనల్ని స్వస్థపరిచే దేవుడై ఉన్నాడండి. అదే కదా దావీదు అంటున్నాడు, తనకు రోగం వచ్చినప్పుడు, బలహీనత వచ్చినప్పుడు, వ్యాధితో అలమటిస్తున్నప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన మొర్ర పెట్టుకున్నప్పుడు దేవుడు దావీదును స్వస్థపరిచినట్లు ఆయన సాక్ష్యం ఇస్తున్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎటువంటి రోగాలతో బాధపడుతున్నా, వైద్య శాస్త్రానికి అందని రోగాలైనా, మానసిక రోగమైనా కావచ్చు, శారీరకపరమైన రోగమైనా కావచ్చు, అలాగే ఆత్మీయ రోగమైనా కావచ్చు, ఏ రోగంతో మీరు బాధపడుతున్నా మీరు దేవుని దగ్గరికి వచ్చి మొర్ర పెట్టినప్పుడు మనం ఆరాధించే యేసయ్య మరి మిమ్మల్ని స్వస్థపరిచే దేవుడు అయినాడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. డాక్టర్ ఒకవేళ నిన్ను విడిచిపెట్టేసి ఉండొచ్చు, నీ వ్యాధి తొలగిపోదని చెప్ప చెప్పి ఉండొచ్చు, మా వల్ల కాదని అన అనవచ్చు. కానీ దేవునికి సమస్తము సాధ్యమే కదా. నువ్వు ఆరాధిస్తున్న దేవాది దేవుడు సర్వమును చేయగలిగిన దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. నిన్ను స్వస్థపరచడం కోసమే ఆయన నిలువెల్లా గాయపరచబడ్డాడు. ఆయన పొందిన దెబ్బలలో మనకు స్వస్థత అనుగ్రహించబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ వైద్యులు విడిచిపెట్టిన అనుభవంలో మీరు ఉండినట్లయితే, భయంకరమైన రోగాలతో బాధపడుతూ కుమిలిపోతూ ఉండినట్లయితే, ఈ యొక్క ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. మరి నువ్వు కృంగిపోవద్దు, దిగులు చెందొద్దు. నీ దేవుడు నిన్ను స్వస్థపరిచే దేవుడు అయినాడు. ఎటువంటి వ్యాధి అయినా కావచ్చు, ఆయన నిన్ను స్వస్థపరచబోతున్నారు. మరి ఇంకెందుకు దిగులు చెందొద్దండి, ధైర్యం తెచ్చుకోండి. దేవుని మాటను బట్టి ధైర్యం తెచ్చుకోండి. ఆయన మాటను విశ్వసించండి. ఆయన నిన్ను స్వస్థపరచబోతున్నాడు. మరి గత కాలమంత భయంకరమైన వ్యాధులతో నిద్రలేని రాత్రులు గడిపేవాము. మనసులో నెమ్మది లేదేమో, మనసులో శాంతి లేదేమో. ప్రియ దేవుని బిడ్డ, ఈ నూతన సంవత్సరంలో నీ దేహంలో ఉన్న ప్రతి ఒక్క రోగం నుంచి నీ దేవుడు నీకు విడుదల ఇవ్వబోతున్నారు, నీకు స్వస్థత ఇవ్వబోతున్నారు. ప్రతి రోగ బంధకాల నుంచి దేవుడు నీకు సంపూర్ణ విడుదల ఇవ్వబోతున్నారు నానా. మరి నమ్ముతున్నారు కదా దేవుని మాటను? ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారా? ఎంతమంది ఈ మాటను నమ్మి మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో, మరి దేవాది దేవుడు ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థించుకుందామా అండి? మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన మహిమోన్నతమైన నామానికి వందనాలు. ప్రియ తండ్రి నాయన, ఉదయ కాలపు వేళ మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు దేవా. ఇదిగో తండ్రి, దావీదు తన యొక్క అనుభవంలో రాసిన మాటను ఈ ఉదయకాలం అందరితో నువ్వు మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు దేవా. ఇదిగో నాయన, నేను మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి అని ప్రభు దావీదు తన యొక్క అనుభవాన్ని తెలియచేస్తున్నారు నాయన. అవునయ్యా ప్రభు, నువ్వు మాత్రమే స్వస్థపరిచే దేవుడు అయ్యా. నా తండ్రి నాయన, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు నా ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా నువ్వు స్వస్థపరిచే దేవుడు అయ్యా, నీ కొందనాలు నాయన. ఈరోజు ప్రభా ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఎటువంటి వ్యాధులతో బాధపడుతున్నారో, ఎటువంటి రోగాలు ఆవరించి ఉన్నాయో ప్రభా, ఇదిగో తండ్రి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి అయ్యా. అయ్యా ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి అయ్యా. అయ్యా నానా విధ రోగాల చేత పీడింపబడుతున్న ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. అయ్యా భయంకరమైన క్యాన్సర్, అలాగే తండ్రి కిడ్నీ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ నాయన, అలాగే తండ్రి నాయన లివర్ ఇన్ఫెక్షన్, అయ్యా నా తండ్రి అనేక రోగాలు తల మొదలుకొని అరికాలు వరకు ఎటువంటి వ్యాధులతో ఉన్నారో ప్రభా వారందరికీ సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. అయ్యా ఇదిగో నాయన నువ్వు పొందిన దెబ్బలలో మాకు స్వస్థత అనుగ్రహించిన దేవుడు మేము నమ్మి ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ఎటువంటి వ్యాధులతో బిడ్డలు ఉన్నా వారందరికీ స్వస్థత దయచేయండి అయ్యా. మానసిక రోగమైన, శారీరక రోగమైన, ఆత్మీయ రోగమైన యేసు నామములో సంపూర్ణమైన స్వస్థత నీ బిడ్డలకు కలుగునుగాక. తండ్రి ఎవరైనా కోవిడ్తో బాధపడుతున్నారేమో తండ్రి వారికి సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఎంతమంది ప్రార్థనలో ఏకీభవించారో వారందరికీ కూడా సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అందరినీ మీరు ముట్టినందుకు, స్వస్థపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో ప్రభా నూతనమైన కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నామయ్యా. నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే సంవత్సర కాలం నీ కృపా క్షేమములతో వారు నడిపించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. అలాగే దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.